ఏప్రిల్ 13వ తేదీ నాడు రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సుద్ధపల్లి ఆశ్రమ్ హై స్కూల్ను క్షుణ్ణంగా తనిఖీ చేసి స్థానిక స్థితిగతులను పరిశీలించారు. విద్యార్థులతో భేటీ అయి వారి సాధక బాధలను అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు భోజనం వడ్డించే వారితో కలిసి సహపంక్తి భోజనం చేశారు. అనంతరం computer room, library room, medical room, kitchen సెక్షన్లలో గల వసతులను తనిఖీ నిర్వహించారు. వాటిని విద్యార్థులు ఏ విధంగా వాడుకుంటున్నారు స్వయంగా వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ విద్యార్థులు మంచిగా చదువుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్కరూ సన్మార్గంలో నడవాలని, ఉన్నత స్థాయిలో ఉన్నవారిని స్ఫూర్తిదాయకంగా తీసుకుని వారి అంకితభావంతో కృషి చేయాలని అన్నారు. విద్యార్థులు విద్యార్థి దశ నుంచి ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకోవాలని, తదనుగుణంగా విద్యార్థులు ఏకాగ్రతతో పట్టుదలతో చదివి తమ లక్ష్యాలను సాధించవచ్చని హితవు పలికారు. విద్యార్థులు దురలవాట్లకు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ సందర్భంగా police commissioner "No smoking, no drinking, no drugs all throughout my life" అని వాటి గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి సిఐ మల్లేష్, డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్, ఆశ్రమ్ హై స్కూల్ టీచర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.